Hi family, welcome to Amma Chitkalu. నేను మీ దీప్తిశ్రీ. పిల్లలకి లంచ్ ఆర్ డిన్నర్ టైంలో పెట్టే రెసిపీని చూపిస్తాను. 2 నిమిషాల్లో మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేసే రెసిపీ ఇది. టైం లేనప్పుడు ఈ రెసిపీని చిటికలో చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. 7 నెలల పిల్లల దగ్గర నుండి 3 సంవత్సరాల పిల్లల వరకు పెట్టే రెసిపీ ఇది. డిన్నర్ టైంలో ఇస్తే పిల్లల ఒక స్లీప్ టైంని ఇంక్రీజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. పిల్లల యొక్క కళ్ళు హెల్దీగా ఉంటాయి. పిల్లలకి చిటికలో చేసి పెట్టుకునే హెల్దీ రెసిపీస్ వీడియోస్ మీకు మరికొన్ని కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారి ఛానల్ని చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy and tasty baby food కోసం ప్రెషర్ కుక్కర్లో శుభ్రంగా వాష్ చేసుకున్న 3 టేబుల్ స్పూన్స్ బియ్యం, పీల్ చేసి కట్ చేసుకున్న హాఫ్ బౌల్ pumpkin ని వేసి 1/4 టేబుల్ స్పూన్ jeeraని కూడా వేసుకుని 350 ml వరకు వాటర్ని పోసుకుని దంచిన ఒక వెల్లుల్లి రెబ్బను కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకుని 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోనిచ్చి చూస్తే మెత్తగా ఇలా కుక్ అయి ఉంటుంది. ఇందులోనే pepper powder 1 year and above babies అయితే చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. నేతిని కూడా జీలకరించి మొత్తం కలిసేలాగా కలుపుకుని అవసరమైతే స్మాషర్ సహాయంతో మెత్తగా స్మాష్ చేసుకుని మీ చిన్నారులకి అయితే పెట్టండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.